లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుంచి 32 వచనాల్లో యేసు ప్రభువారు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఆ ఉపమానంలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉండేవారు. అందులో చిన్న కుమారుడు తనకి ఆస్తిలో భాగమిమ్మని తన వాటా తీసుకుని దూరదేశానికి వెళ్ళిపోతాడు. ఆ దూరదేశంలో తన వ్యసనాలతోటి వేశ్యలతోటి ఆస్తి మొత్తాన్ని పాడు చేసేస్తాడు. ఆ తర్వాత ఆ దేశంలో భయంకరమైన కరువు వచ్చినప్పుడు అతడు ఇబ్బంది పడతాడు. అయితే తన కష్టాన్ని నమ్ముకుని ఒక పందులు మేపే ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. ఒకరోజు అతనికి విపరీతమైన ఆకలి వేసినప్పుడు ఆ పందులకు పెట్టే పొట్టైనా తిని కడుపు నింపుకోవాలని ఆశపడతాడు. కానీ ఆఖరికి ఆ పొట్టు కూడా దొరకని దయనీయమైన స్థితిలోకి వెళ్తాడు. ఆ సమయంలో మరలా తను చేసిన తప్పు తెలుసుకుని తండ్రి దగ్గరికి మరలా తిరిగి వస్తాడు. తండ్రి అతన్ని క్షమించి మరలా అతని కుమారునిగా స్వీకరిస్తాడు. అసలు ఈ తప్పిపోయిన కుమారుడు ఎవరు? ఈ స్టోరీ ఎక్కడ జరిగింది? ఏ దేశంలో జరిగింది? ఏ ప్రాంతంలో జరిగింది అని ఆలోచిస్తే అసలు తప్పిపోయిన కుమారుడు అనేవాడే లేడు. ఇది ఒక దేశంలోనో ఒక ప్రాంతంలోనో ఒక కుటుంబంలోనో జరిగిన సంఘటన కాదు. ఇది మనకి దేవునికి మధ్య జరిగిన సంఘటన. ఈ ఉపమానంలో తండ్రి దేవునికి సాదృశ్యంగా ఉన్నాడు, తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన క్రైస్తవులకి సాదృశ్యంగా ఉన్నాడు. ఒక దైవజనుడు ఏమన్నాడంటే, ప్రతి క్రైస్తవుడు తన జీవితంలో కనీసం ఒక్కసారైనా తప్పిపోతాడు అని అన్నాడు. నిజమే, మనలో విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, మన జీవితంలో కనీసం ఒక్కసారైనా తప్పిపోయిన అనుభవాల్లోకి మనం వెళ్తాం. ఇక్కడ తప్పిపోయిన కుమారుని జీవితంలో టర్నింగ్ పాయింట్ ఏంటంటే బుద్ధి తెచ్చుకుని తండ్రి దగ్గరికి రావటం. లూకా సువార్త 15వ అధ్యాయం 17వ వచనంలో, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడినని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకడిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుననుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. దేవుడు అన్నాడు, తప్పిపోయిన కుమారుడికి బుద్ధి వచ్చింది అన్నాడు. బుద్ధి వచ్చిందని ఎలా చెప్తామంటే, ఒకటి, తప్పిపోయిన కుమారుడు తను చేసింది తప్పు అని గ్రహించాడు. రెండవది, తండ్రి ఇంటిలో ఎంత సమృద్ధి ఉండేదో జ్ఞాపకం చేసుకున్నాడు. మూడవది, ఉన్న పలంగా తండ్రి వద్దకు పరిగెట్టుకుని వచ్చేసాడు. ప్రతి క్రైస్తవుని జీవితంలో తప్పిపోవడము జరుగుతుంది, తండ్రి క్షమించడము జరుగుతుంది. కానీ ఈ బుద్ధి తెచ్చుకుని దేవుని దగ్గరికి రావటం అనేది జరగదు.
చాలామంది క్రైస్తవులు దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోతారు, కానీ నష్టపోయిన తర్వాత కూడా ప్రభువు దగ్గరికి రావటానికి ఇష్టపడరు చాలామంది. రాజమండ్రిలో నాకు తెలిసిన ఒక ఆంటీ గారు ఉండేవారు. ఆవిడ ప్రభువుని నమ్ముకుంటూ నమ్ముకుంటూ సడన్గా విగ్రహారాధనలోకి వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత ఆవిడికి భయంకరమైన అనారోగ్యం వచ్చింది. ఆ తర్వాత ఆయన్ని రాజమండ్రిలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టారు. అక్కడ ఆమెకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ సెట్ అవ్వక మరలా కాకినాడ తీసుకెళ్లారు. ఆ కాకినాడలో కూడా ఆవిడకి ట్రీట్మెంట్ సెట్ అవ్వలేదు. అప్పుడు నేను అడిగాను, మరి ఇప్పుడు ఏం చేస్తారని అడిగాను. ఆవిడ అన్నది, విజయవాడలో మంచి హాస్పిటల్స్ ఉన్నాయంటే అక్కడికి వెళ్తాను అంది. మరి విజయవాడలో కూడా సెట్ అవ్వకపోతే ఏం చేస్తారని అడిగాను. ఆవిడన్నది, హైదరాబాద్లో ఇంకా మంచి హాస్పిటల్స్ ఉన్నాయంట, అక్కడికి వెళ్తానంది. ఒకవేళ హైదరాబాద్లో కూడా ట్రీట్మెంట్ సెట్ అవ్వకపోతే అప్పుడేం చేస్తారని అడిగాను. ఇంకేముంది, ఏది సెట్ అవ్వకపోతే పైకి పోవటమే అన్నది. దేవుణ్ణి విడిచిపెట్టి ఎంతైనా నష్టపోవడానికి ఇష్టపడతారు, కానీ కొంతమంది బుద్ధి తెచ్చుకుని మరలా ప్రభువు దగ్గర రావడానికి ఇష్టపడరు. చూడండి, తప్పిపోయిన కుమారుడి జీవితంలో అసలైన టర్నింగ్ పాయింట్ ఏంటంటే బుద్ధి తెచ్చుకుని ప్రభువు దగ్గర రావటమే. ఒకవేళ బుద్ధి తెచ్చుకోకపోతే మరలా తప్పిపోయిన కుమారుడి గురించి మనం ఇంకా మాట్లాడుకునే అవకాశం లేదు. ఇంకా మనము దేవునికి దూరంగా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం నష్టపోతాము. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో, నాకు వేరుగా ఉండి మీరేమీ చెయ్యలేరు అన్నాడు. అయితే మనం నష్టపోయిన తర్వాత ఈ తప్పిపోయిన కుమారులాగా ఈ మూడు పనులు చేయాలి. ఒకటి, మనము చేసింది తప్పు అని ఒప్పుకోవాలి. రెండవది, దేవుడు ఒకప్పుడు మనకి ఎలాంటి ఆశీర్వాదాన్ని ఇచ్చాడో, ఎలాంటి సమృద్ధిలో మనం జీవించామో, దేవునితో ఉన్నప్పుడు ఎలాంటి ఆరోగ్యంగా మనం జీవించామో, ఎలాంటి అభివృద్ధిలో జీవించామో, ఎలాగ మనం గణపరచబడ్డామో, ఇవన్నీ ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. మూడవది, దేవునికి విరోధంగా మనం చేస్తున్న పనులన్నీ విడిచిపెట్టి, దేవునికి విరోధంగా మనం తీసుకున్న నిర్ణయాలన్నీ అక్కడికక్కడే విడిచిపెట్టి మనం ప్రభు దగ్గరికి పరిగెట్టుకుంటూ రావాలి. దేవుడు కూడా మనం బుద్ధి తెచ్చుకున్నప్పుడే క్షమిస్తాడు. మనం పాపంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనం క్షమాపణ ఆశించకూడదు, దేవుని దగ్గర ఉండే ఆశీర్వాదాలు ఆశించకూడదు. మనం ఎప్పుడైతే తప్పు తెలుసుకుని బుద్ధి తెచ్చుకుని ప్రభు దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తామో అప్పుడే మనల్ని ప్రభు మనల్ని క్షమిస్తాడు. తప్పిపోయిన కుమారుడు అనుకున్నాడు, నేను తండ్రి దగ్గరికి వెళ్ళి నీ కూలి వాళ్ళలో ఒకడిగా నన్ను పెట్టుకో అని అడుగుతాను అని అనుకుని బయలుదేరాడు. కానీ విచిత్రం ఏంటంటే అతను ఇంకా దూరంగా ఉండగానే తండ్రి అతన్ని కౌగిలించుకుని మెడ మీద పడి ముద్దు పెట్టి అతనికి తిరిగి వచ్చినందుకు గొప్పగా తండ్రి విందు చేశాడు. అతన్ని కూలివానిగా కాదు కుమారునిగా స్వీకరించాడు. ఎందుచేతనంటే అతను బుద్ధి తెచ్చుకుని మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు కాబట్టి.
మనము దేవునికి దూరంగా వెళ్ళిపోయిన తర్వాత దేవుడు మన మీద పగ తీర్చుకోవాలనుకోవట్లేదు. మనము దేవుని దగ్గరికి తిరిగి రావాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఈ వాక్యం చూస్తున్న వారు ఎవరైనా సరే, నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టి దూరంగా కనుక వెళ్ళిపోయి ఉంటే, నువ్వు మరలా ప్రభువుని క్షమాపణ అడిగి నువ్వు ప్రభు దగ్గరికి రాగలిగితే, దేవుని సన్నిధికి నువ్వు ఉన్న పలంగా రాగలిగితే ప్రభువు నిన్ను క్షమిస్తాడు. ఆయన మరలా నువ్వు కోల్పోయిన పూర్వపు స్థితిని ప్రభువు నీకు మరలా దయచేస్తాడు.